ఉత్తరాదిలో ఆస్పత్రులకు క్యూ కడుతున్న గర్భిణీలు. జనవరి ఇరవై రెండున వేల సంఖ్యలో డెలివరీలు జరిగాయి. అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ రోజున పిల్లల్ని కనాలని కొంతమంది మహిళలు నిర్ణయం తీసుకున్నారు. రాముడు జన్మించిన అభిజిత్ లగ్నంలో అదే రోజు పురుడు పోసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కొత్త వ్యాపారాలకు సైతం అదే రోజు ముహూర్తాన్ని నిర్ణయించుకున్నారు. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది గర్భిణీలు ఈ రోజున పిల్లల్ని కనాలని నిర్ణయం తీసుకున్నారట. ఇదే రోజు కొత్తగా బిజినెస్ ప్రారంభించాలి అనుకునేవారు సైతం అదే రోజుని వ్యాపారం ప్రారంభించడానికి కూడా ఉపయోగించుకుంటున్నారు. అసలు ఈ తేదీకి ఉన్న ప్రత్యేకత ఏంటి? అభిజిత్ ముహూర్తం అనే మాట శ్రీరామనవమి సమయంలోనే ఎక్కువగా వినిపిస్తుంది. ఇంతకీ అభిజిత్ ముహూర్తం అంటే ఏంటి? రాముడు వసంత ఋతువు చైత్ర శుద్ధ నవమి రోజున పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నం మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకు జన్మించాడు. దీన్నే అభిజిత్ లగ్నం అంటారు. అలాగే అభిజిత్ ముహూర్తం అని కూడా పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు మానవుడిగా శ్రీరాముడిగా అవతరించిన రోజుని పండగగా జరుపుకుంటారు. జనవరి ఇరవై రెండున రామ్ లల్లాకు ప్రాణ ప్రతిష్టకు ఇదే ముహూర్తాన్ని ఎంచుకున్నారు. దాంతో ఆ తేదీ రోజు చాలా మంది గర్భిణులు పురుడు పోసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారట. ప్రధానంగా యూపీ, గుజరాత్, ఇతర ఉత్తరాది రాష్ట్రాల్లోని మహిళలు తమ పిల్లలు అదే రోజు పుట్టాలి అని కోరుకుంటున్నారట. దాదాపు ఐదు దశాబ్దాల తరువాత అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తయింది. ఈ ఆలయ ప్రారంభం కన్నా శుభదినం ఏముంటుందంటూ భావిస్తున్నారు అందరూ. ఇక ఆ రోజు పుట్టబోయే పిల్లలకి రాముడి పేరునే పెట్టుకుంటామని కొంతమంది చెబుతున్నారు. శుభ సమయంలో బిడ్డ పుడితే అది ఆ బిడ్డ వ్యక్తిత్వంపై సానుకూల ప్రభావం చూపిస్తుందని భావిస్తున్నారు. అదే నమ్మి అనేక మంది ఈ రోజున తమ బిడ్డ పుట్టాలని ఆకాంక్షిస్తున్నారు. ఇప్పటికే యూపీలోని కాన్పూర్ ప్రభుత్వ ఆసుపత్రికి గర్భిణీలు క్యూ కట్టారు. ఈ ముఖ్యమైన రోజున తమ పిల్లలు పుట్టాలని అనేక కుటుంబాలు పట్టుబట్టాయని అక్కడి వైద్యులే స్వయంగా చెబుతున్నారు. ప్రతిరోజు కనీసం పద్నాలుగు నుండి పదిహేను మంది గర్భిణుల అభ్యర్థనలు స్వీకరించామని, నార్మల్ డెలివరీకి హామీ ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి సిజేరియన్ అవసరమైన వారికి మాత్రమే డేట్ సర్దుబాటు చేయగలమని వైద్యులు హామీ ఇస్తున్నారట. ఇదిలా ఉంటే మరొక వైపు కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునేవారు పురోహితులను శుభదినం కోసం సంప్రదించడం సాధారణంగా చూస్తుంటాం. అయితే జనవరి ఇరవై రెండు కంటే శుభదినం లేదని భావిస్తున్న వారంతా అదే రోజు తమ కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. దీంతో పురోహితులు కూడా ఆ రోజు ఫుల్ బిజీగా ఉండబోతున్నారు. మొత్తానికి జనవరి ఇరవై రెండవ తేదీ ఆ విధంగా ప్రాముఖ్యతను సంతరించుకుంటోంది.